దేవుని మాటలు వింటున్న మనము, దేవుని మాటలను ధ్యానిస్తున్న మనము మనుషుల సహాయం కోరుకుంటే ఉపయోగం లేదు. కానీ ఎవరి సహాయం అండి? మనుషుల సహాయం కోరుకుంటే మనకు ఉపయోగం లేదు. కానీ దేవుని సహాయం మనం కోరుకుంటే, దేవుని సహాయం మనం వేడుకుంటే తప్పనిసరిగా ఏమంటే మనుషులు సహాయం చేయకపోవచ్చు మేము, కానీ ప్రభు వారు మనకే సహాయం చేస్తూ ఉన్నారు. అందుకని భక్తుడు అంటున్నాడు, యెహోవా వలనే నాకు సహాయము కలుగును.
సహాయం కలుగును.
ఎవరి వలన సహాయము?
దేవుని
దేవుని వలనే సహాయము. మనం పై వచనంలో చూసాము, నీ న్యాయ విధులు నాకు సహాయమగునుగాక అన్నాడు. ఏమండి? ఏమన్నాడు?
నీ న్యాయ విధి
నీ న్యాయ విధులు నాకు సహాయమగునుగాక అన్నాడు. దాని పైన చూస్తే నీ చెయ్యి నాకు సహాయమగునుగాక. ఆయన న్యాయ విధులు మనకు సహాయం చేస్తాయి. ఏమండి? ఇంకా మనం చూస్తే ఆయన చెయ్యి మనకు సహాయం చేస్తుంది. మనుషులు చెయ్యి సహాయం చేయదు, మనుషులు మనకు సహాయం చేయరు, కానీ ఆయన చెయ్యి మనకు సహాయం చేస్తుంది. ఏమండి? ఆయన న్యాయ విధులు మనకు సహాయం చేస్తాయి. ఇంకా మనం చూస్తే యెహోవా వలనే నాకు సహాయము అన్నాడు భక్తుడు. ఎంతకాలం ఎవరు సహాయం కోరుకున్నామో మనం, ఎవరు సహాయం కోరుకుని ఇలాగే ఉండిపోయాం మనం. నా కొరకాలు చేతారులే, ఏంటది పని కాదు. నా కొరకాలు చేతారులే, ఏంటది డబ్బు సహాయం కాదు. నా కొరకాలు చేతారులే సహాయం అంటే ప్రార్థన సహాయం పక్క వాళ్ళు ఎవరో చేతారని కాదు. మీరు ఎప్పుడైనా గమనించారు లేదో, దేవుని పిల్లలైన మనం గమనించాలి. దేవుని సహాయాన్ని మనం కోరుకోవాలి. దేవుడు మనకు సహాయం చేస్తే మనకు అసాధ్యమైంది ఏది ఉండదు. ఏమంటే దేవుని సహాయం మనం కోరుకోవాలి. దేవుని సహాయాన్ని మనము కోరుకోవాలి. దేవుడు మనకు సహాయం చేస్తే అన్ని విషయాల్లో మనకి క్షేమాభివృద్ధి కలుగుతుంది. దేవుని సహాయం మనకుంటే ఆరోగ్యం ఉంటది. దేవుని సహాయం మనకుంటే ఆనందం ఉంటది. దేవుని సహాయం మనకుంటే సమాధానం ఉంటది. ఏముంటదండి? దేవుని సహాయం మనకుంటే అప్పులు పాలవు మనం. ఎందుకని? అప్పులు పాలవకుండా దేవుడు సహాయం ఉంటది మనకి. అప్పు చేసే అవసరం లేకుండా, తిప్పలు పడే అవసరం లేకుండా దేవుడు మనకు సహాయం చేస్తాడు. అంటే మన ఇష్టానుసారంగా ఉంటామని కాదు, ఇష్టానుసారంగా పాడవకోకుండా పాడవుతున్న సందర్భంలో దేవుడు మనకు సహాయం చేసి ఆ పాడవుతున్న మార్గాల్లోకి వెళ్లకుండా, నా కుమారుడా, నా కుమార్తె, ఇది నీకు క్రమం కాదు, దీనివల్ల నీకు ఉపయోగం ఉండదు, నీ ద్రవ్యాన్ని పాడు చేయొద్దని దేవుని సహాయం మనల్ని అటు వెళ్లకుండా మళ్ళించి మనకు సహాయం చేసి ఉపయోగకరమైన మార్గంలో ప్రభు మనల్ని నడిపిస్తారు. ప్రభు సహాయం మనం కోరుకోగలిగినట్లయితే, ఏమండి, ప్రభు సహాయం మనం కోరుకుంటే కొండల తట్టు నేను కళ్ళెత్తి నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? కొండల సహాయం చేయవు, బండల సహాయం చేయవు, గుట్టల సహాయం చేయవు. ఏదో లావుగా ఉందని, ఎత్తుగా ఉందని, పొడుగ్గా ఉందని, బలంగా ఉందని దేని కోసం సహాయం రాదు. కానీ యెహోవా వలనే కొండలు చేయగలిగిన శక్తిమంతుడు. ఏమండి, లోకాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుని సహాయం మనం కోరుకుంటే అన్ని విషయాల్లో కూడా దేవుడు మనకేం చేస్తాడు? సహాయం చేస్తాడు. నమ్ముకుందాం మనం.